కొవ్వూరు నియోజక వర్గం పరిధిలోని పెద్దేవం, ఐ పంగిడీ గ్రామాలలో కలెక్టర్ కీర్తి చేకూరి పర్యటించి రైతులతో ముఖాముఖి సంభాషించి వారికి భరోసా ఇవ్వడం జరిగింది. గేదెల వ్యాధి నివారణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
ప్రత్యేక నిపుణుల పర్యవేక్షణలో పశువుల చికిత్స కొనసాగింపు జరుగుతోందని, ఇందుకోసం ప్రత్యేక వైద్యుల బృందాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపటం జరిగిందని కలెక్టర్ కీర్తి తెలిపారు. పశువుల పేడ పరీక్షల్లో బికోలి పొట్టజలగ వ్యాధి నిర్ధారణ అయిందన్నారు. గేదెలకు చికిత్స చేయటం కొనసాగుతోందని, ఇప్పటికే కొంతమేరకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయని, వ్యాధి లక్షణాలు తగ్గటం గుర్తించినట్లు వైద్యులు తెలియజేయటం జరిగిందని కలెక్టర్ రైతులకి వివరించారు. ఈ సందర్భంగా గేదెలలో కనిపించిన వ్యాధి లక్షణాలకు సంబంధించిన చికిత్స జరుగుతుందని, మరిన్ని ల్యాబ్ పరీక్షల కోసం నమూనాలు సేకరించారని పేర్కొన్నారు. ఆర్డీఓ రాణి సుస్మిత, విజయవాడ వీబీఆర్ఐ కేంద్రం joint director doctor Chandramouli, A D doctor Sirisha, జిల్లా పశుసంవర్ధక అధికారి doctor T Srinivas, D D Satyanarayana, A D Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
ఇలా వచ్చేసిన తర్వాత
కొంచెం తగ్గినట్టే కదా మచ్చ?
ఆ, ఇప్పుడు టెన్ డేస్ అయింది మేడం. ఫైవ్ డేస్ నుండి సార్ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి మొత్తం అందరూ వచ్చి మొత్తం చేస్తున్నారండి.
ఆ!
దానికి దానికి ఫ్లూయిడ్స్ అవి కూడా ఇచ్చి చేస్తున్నారు.
ఆ!
రికవరీ అనేది ఇంకా డిసీజ్ వచ్చి అవ్వట్లేదండి. ఇప్పుడు నిన్న ఒకటి చనిపోతే.
ఇలా వస్తుంది స్టార్టింగ్.
దీనికా?
ఆ.
కానీ మీరు మామూలుగా ఎక్కడైనా పొలానికి వెళ్తే అక్కడ నీళ్ళు తాగుతారు.
పొలానికి వెళ్తే పొలం చెరువు తాగుతాయి.
బయటగా గ్రేజింగ్.
చెరువు దగ్గర నీళ్ళు తాగుతాయా?
తాగి
ఇక్కడ ఏ చెరువు ఉందండి మన దగ్గరలో?
ఇక్కడ ఏ చెరువు లేదు మేడం మరి.
మీరు ఎక్కడికి వెళ్తారు పొలానికంటే?
ఆ ఎదర బ్యాంజ దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంది మేడం, అది దాని అవతలనే ఉంది.
ఆ! అక్కడ ఓ చెరువు ఉందా?
అక్కడ అక్కడ ఉందండి.
ఒక చిన్న చెరువు ఉంది.